రాజ్యాంగం. ఈ సామాజిక తెలంగాణ సాధించుకుందామని కొన్ని రెండు దశాబ్దాలుగా ఈ తెలంగాణ ఉద్యమ పోరాటం ఏదైతే సాగిందో, అప్పుడున్న పరిస్థితులను బట్టి నిరుద్యోగులు నిరు నిరుద్యోగులు తర్వాత అతివాదులు, మితవాదులు, విద్యావంతులు అందరూ కూడా అందరూ కూడా కలిసి పోరాడిన రోజులు. ఉద్యమకారులు, అట్లనే కళాకారులు కళాకారులు అందరూ కలిసి పోరాడిన ఆ తెలంగాణ ఉద్యమాన్ని వెలమదొరలు మలుచుకొని రాజ్యాధికారం వచ్చినాక అందరినీ దూరం చేసుకున్నారు. సో ఇదా ఈ సామాజిక తెలంగాణమని ఇప్పుడు పది పదకొండు సంవత్సరాల నుంచి బాధపడుతున్న సందర్భంగా ఇప్పుడు కూడా అదే పరిస్థితులు మొదలైనాయి. నిరు నిరుద్యోగులు, ఉద్యమకారులు, ఎస్సీ ఎస్టీ బీసీలు, తర్వాత అతివాదులు, మితవాదులు కూడా మరి నిర్వీర్యమైన స్థితిలో ఉండి, ఓహో ఇది ఎక్కడో ఆశా కిరణంగా ఇది ఉత్పన్నమైంది కాబట్టి ఇప్పుడు అటువంటి సామాజిక తెలంగాణని సాధించుకుందామని ఏదైతే నలభై రెండు పర్సెంట్ మరి కామారెడ్డి పుణ్యమా అని అది తెరపైకి వచ్చిందో, అది మోసం చేయడానికి, దగా చేయడానికి కుట్రపూరితమైన కామారెడ్డి డిక్లరేషను చేసి లక్ష కోట్లు ఇస్తాము బీసీ సప్లానికని తాలూకా కోటి, మండల కోటి గురుకులాన్ని ఇచ్చి కేంద్రీయ విద్యాలతో సమానంగా చేస్తామని, తర్వాత మరి ఎన్నో ప్రామిసులు చేసి అందులో ఏ ప్రామిసులు కూడా చేయకుండా ఓన్లీ అగ్ర కులాల వారికే అధికారం వచ్చినట్లు మెలుగుతూ ఉన్నారు. నామినేటెడ్ పోస్టులు కానీ మిగతా అన్ని కూడా వాళ్ళ కబంధాస్తాల్లో పెట్టుకుంటున్నారు. మీ అందరికీ తెలుసు, రాజకీయం అంటే ఇది ఒక పెద్ద వ్యాపారం. విద్య, ఉద్యోగము, విద్య తర్వాత హెల్త్, ఇది రెండు సంపాదించుకోవడానికి పెద్ద వనరులు. దా దాని తర్వాత అతిపెద్ద వనరు రాజకీయం. రాజకీయం ఉన్నది కాబట్టి ఈరోజు వెలమదొరలు పదిహేను ఏండ్ల కింద వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ యొక్క కంపెనీస్ ఏంది, వాళ్ళ యొక్క ధనం ఎంత, ఈరోజు చూసుకున్నైతే లక్ష కోట్లకు పెరిగినారని జనమంతా అనుకుంటారు. అలానే మరి ఈ ముఖ్యమంత్రి మరి ఆయన రాజకీయంలో రాకముందు ఆయన పరిస్థితి ఏంది, రాజకీయంలో వచ్చి ఇప్పుడు ముఖ్యమంత్రి అయినాక వాళ్ళ అన్నదమ్ముల వాళ్ళ సామాజిక వర్గాల యొక్క పరిస్థితి ఏంది అంటే రాజకీయ అధికారమే ఈ అభివృద్ధికి పునాదులు వేస్తుంది. కాబట్టి ఆ రోజు బాబాసాహెబ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు రాజ్యాధికారంతోనే మనకు అన్ని సమస్యలకు సమాధానం వస్తుందని చెప్పినారు. మరి అటువంటి రాజ్యాధికారం రావడానికి మనము ఎప్పుడు కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ అప్పనంగా నాలుగు పర్సెంట్ లేని ఈడబ్ల్యూఎస్కు ఎకనామికల్ వీకర్ సెక్షన్స్కి పది పర్సెంట్ అంటే ఎస్సీ ఎస్టీల కంటే డబలు వాళ్ళకి ఇస్తే, నేను సుప్రీంకోర్టులో All India Backward Class Federation తరఫుకెళ్ళి question చేసుకుంటే వేసినాం. అది వేసి ప్రధానమైన ఆర్గ్యుమెంట్స్.